నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం రామవరప్పాడు. రామవరప్పాడులో ప్రైమ్ లొకేషన్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక టూ బిహెచ్కే లగ్జరీ ఫ్లాట్ మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. వెస్ట్ ఫేస్ మరియు ఈస్ట్ ఫేస్లో రెండు ఫేసుల్లో ఈ యొక్క two B H K flats for sale గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు పాలు పొంగించుకొని గృహప్రవేశం చేయడం ఒకటే ఉంది. టోటలీ లగ్జరీగా ready to occupy two B H K flat మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి హాల్. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్కి చేసినటువంటి వుడ్ వర్క్ని మీరు కనుక పరిశీలిస్తే టోటలీ హెవీగా స్ట్రాంగ్. ఈ టీవీ యూనిట్ కనుక మీరు పరిశీలిస్తే ఇక్కడ దాదాపుగా six to eight seating sofa అనేది ప్లాన్ చేసుకోవచ్చు. హాల్ కూడా ఎంత స్పేషియస్గా ఉంది అనేది ఈ యొక్క వీడియోలో మీకు అర్థమవుతుంది. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కనుక వుడ్ వర్క్ కనుక పరిశీలిస్తే ఇక్కడ ఒక లైట్ గ్రే కలర్తో చేసినటువంటి wood work, sliding doors. Master bedroom లో వుడ్ వర్క్ చూస్తున్నారు మీరు. ఇక్కడ బే విండోస్, పైన టోటల్ మొత్తం వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇందులో బాత్రూమ్ కనుక పరిశీలిస్తే టోటల్ లోపల షవర్ అనేది ఉంది. బాత్రూమ్ ఫిట్టింగ్స్ కానీ అంతా మొత్తం టోటల్ లగ్జరీగా క్వాలిటీగా వాడటం జరిగింది. వెస్టర్న్ కమోడ్ స్పేస్ ని కూడా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అది మాస్టర్ బెడ్రూమ్, ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వెళ్ళబోతున్నాం. మధ్యలో ఉన్నటువంటి బ్యూ ఇదిగోండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఉన్న వుడ్ వర్క్ కి మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి వుడ్ వర్క్ కి కలర్ కాంబినేషన్ ఉంది. డిఫరెంట్ కలర్స్ అనేది టూ బెడ్రూమ్స్ లో టూ డిఫరెంట్ కలర్స్ తో వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. వుడ్ వర్క్ టోటల్ స్ట్రాంగ్ గా ఉంది, క్వాలిటీ వాడటం జరిగింది బిల్డర్స్. దీనికి పైన కూడా చూస్తే కనుక టోటల్ ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ అనేది ఇవ్వడం జరిగింది. Shower, western commode, bathroom fittings అన్ని మొత్తం టోటల్ బ్రాండెడ్ వాడటం జరిగింది. ఇక్కడ చూస్తే కిచెన్, ఈ కిచెన్ మొత్తం టోటల్ అప్డేటెడ్ గా వెస్ట్రన్ టైప్ తో పాటు షింక్ ఏదైతే బాత్రూమ్ ఫిట్టింగ్స్ కానీ అన్ని మొత్తం టోటల్ క్వాలిటీ వాడటం జరిగింది. ఇటు పక్క చూస్తే కనుక ఇక్కడ ఒక గ్రానైట్ తో కూడినటువంటి వర్క్ అనేది చేయడం జరిగింది. కింద కూడా మొత్తం టోటల్ వుడ్ వర్క్, పైన కూడా టోటల్ టోటల్ వుడ్ వర్క్ అనేది లగ్జరీగా ఉంది. ఇక్కడ చూస్తే కనుక వాష్ ఏరియా, ఈ వాష్ ఏరియాలో బట్టలు ఉతకడానికి మంచి స్పేషియస్గా ఈ వాష్ ఏరియా అనేది ఉంది. వాష్ ఏరియా చూస్తున్నారు. చుట్టూరు చూస్తే కనుక ప్రైమ్ లొకేషన్, చుట్టుపక్కల మొత్తం నివాసాల మధ్యలో ఈ యొక్క లగ్జరీ ఫ్లాట్ అనేది ఉంది. మీరు పాలు పొంగించుకొని గృహప్రవేశం చేసుకోవడం ఒకటే మిగిలి ఉంది. మీరు ఈ యొక్క ఫ్లాట్ గురించి తెలుసుకోవాలంటే రామవరప్పాడులో గల మా యొక్క ఆఫీస్కు వచ్చి ఈ యొక్క ఫ్లాట్ గురించి తెలుసుకోగలరు. మా యొక్క ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క two B H K west face, east face flats ready to occupy మరియు లగ్జరీ ఫ్లాట్స్ అన్నమాట. ఈ వుడ్ వర్క్ కానీ ఇంటీరియర్ కానీ మీకు నేను ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేశాను. మీరు మరికొన్ని వివరాలు తెలుసుకోవాలంటే మాకు డైరెక్ట్గా కాల్ చేయండి. Thank you.